Hi viewers, ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన చెప్పింది చేసి రూల్స్ విరుద్ధంగా పనిచేసి ఈరోజు జైల్లో చెప్పకూడదు తింటున్న వాళ్ళు కొంతమంది, చెప్పకూడదు తినబోతున్న వాళ్ళు కొంతమంది, కోర్టుల్లో జైళ్ళల్లో మగ్గుతూ జనాల చేత చీకొట్టుచుంటున్న వాళ్ళు కొంతమంది ఉంటే ఒక్కసారిగా ఓ నలుగురు పేర్లు పైకి వచ్చాయి. Think Jitender Sharma, AB Venkateswararao, Nimmagadda Ramesh and Jasti Kishore. ఎవరు వీళ్ళంతా? జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి అడ్డదిడ్డంగా ఏది పడితే చెప్తుంటే మేము చెయ్యంరా బాబు అన్నవాళ్ళు, రూల్స్ ప్రకారం మేము నడుచుకుంటామని చెప్పిన వాళ్ళు. అలా ఈ జాస్తి కిషోర్ కానీ, నిమ్మగడ్డ రమేష్ కానీ, ఏబి వెంకటేశ్వరరావు కానీ అండ్ జితేంద్ర శర్మ అంతా కూడా సముచిత గౌరవం దక్కిన వారు. చివరికి జగన్ సైతం వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి సైలెంట్గా ఉన్నాడు. ఇందులో నిమ్మగడ్డ రమేష్ ఎన్నికల కమిషనర్గా ఉన్నాడు. ఆయన ఎన్ని రకాల ఇబ్బందులు పడి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, అయినా సరే ఆయన డ్యూటీ ఆయన చేశాడు. ఏబి వెంకటేశ్వరరావు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాడు ఆయన్ని, అయినా సరే నేను తగ్గను రా అన్నాడు. చివరికి రిటైర్మెంట్ అయ్యే ముందు ఆయన ఏ తప్పు లేదని తెలిసింది, గౌరవప్రదంగా రిటైర్ అయ్యాడు. తర్వాత జితేంద్ర శర్మ ఆ మెడ్టెక్ జోన్కి సంబంధించేసి వైజాగ్ అనకాపల్లి దగ్గర ఉంది కదా ఐకి, అక్కడ ముందు అతను సీఈఓగా తీసేశారు. అగైన్ మళ్ళీ అతన్ని జగన్మోహన్ రెడ్డి సీఈఓగా పెట్టాల్సింది. అయితే తర్వాత జాస్తి కిషోర్ ఇతనుకు సంబంధించి కూడా మంచి పొజిషన్లోనే ఉండే, బట్ కాదు కూడా నానా రకాల ఇబ్బందులు పెట్టి పక్కన పెట్టారు. చివరికి మరలా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పదవుల్లో పెట్టాల్సి వచ్చింది. ఈవిడ సింపుల్ ఇంట్రెస్ట్ ఏంలా, మరలా చెప్తా కూర్చోండి, మీరైనా నేనైనా ఎవరైనా సరే మన మనస్సాక్షి ప్రకారం అది తప్పు ఒప్పో చెప్పేది. తప్పు అంటే చేయొద్దు, ఒప్పు అంటే చేయండి. బట్ ఒప్పు అని చేసినప్పుడు తప్పును కూడా ఒప్పు అని మన మనసు చెప్పిందంటే ఆ తర్వాత ఏం జరిగినా కానీ దానికి రెడీగా అయితే మీరు ఉండండి. అలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేసి జగన్మోహన్ రెడ్డికి అది తప్పు అని తెలిసినా అది ఒప్పు రాబాబు మీరు చేయండి రాబాబు అని చెప్తే పిచ్చోళ్ళకి మళ్ళీ రూల్స్ తెలిసినా ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎందుకో కానీ అన్యాయంగా అకారణంగా ధర్మబద్ధంగా ఉండాల్సిన వాళ్ళు నీతి తప్పి వెళ్ళి ఇరుక్కున్నారు. ఈరోజు జైల్లో చెప్పకూడదు తింటా ఉన్నారు. ఓ పిఎస్ ఆంజనేయుల, ధనుంజయ రెడ్డి, ఇక ఈ బ్యాచ్ ఎంతమంది ఏంటనేది మన కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం. కాబట్టి వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇకనైనా మీరైనా నేనైనా ఎవరమైనా తప్పు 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 అని నీ మనసు చెప్తుంటే నువ్వు దానిని ఒప్పు అని అనొద్దు, చెయ్యొద్దు.